Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గల వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాలకు అటానమస్ గుర్తింపు లభించింది. ఈ మేరకు ఆ కళాశాల చైర్మన్ గండ్ర శ్రీనివాస్ రెడ్డి ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. తమ కళాశాలకు యూజీసీ అటానమస్ గుర్తింపు ఇచ్చిందని తెలిపారు. రెండు వేల నాలుగులో ఫార్మసీతో ప్రారంభమైన వాగేశ్వరి కళాశాల రెండు వేల ఐదులో ఇంజనీరింగ్ అనుమతి పొంది బీటెక్ కోర్సులను ప్రవేశపెట్టి విద్యార్థులకు మెరుగైన విద్యను అందిస్తూ వచ్చిందని వివరించారు. రెండు వేల ఇరవై మూడులో నాక్ ఏ ప్లస్ సాధించినట్లు తెలిపారు. యూజీసీ నుండి ఈ రోజు అటానమస్ గుర్తింపు లభించిందని, ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుందని చైర్మన్ తెలిపారు. అటానమస్ గుర్తింపు రావడానికి కృషి చేసిన కళాశాల ప్రిన్సిపల్తో పాటు ఫ్యాకల్టీకి, సిబ్బందికి చైర్మన్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో కళాశాల సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి, ప్రిన్సిపల్ శ్రీనివాస్, అధ్యాపకులు పాల్గొన్నారు.
Vageshwari college of engineering two thousand ఫైవ్లో స్టార్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో నాక్ ఏ ప్లస్ గ్రేడ్ రావడం జరిగింది. అండ్ టూ థౌజండ్ ఈరోజు యూజీసీ అటానమస్ స్టేటస్ రావడం జరిగింది. ఈరోజు వాగేశ్వరి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ది యూజీసీ అటానమస్ స్టేటస్ రావడం జరిగింది. ఇది two thousand twenty four academic year to two thousand thirty three thirty four academic years, అంటే టెన్ ఇయర్స్కి ఇవ్వడం జరిగింది. ఈ అటానమస్ వల్ల స్టూడెంట్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ సిలబస్ కూడా ఇండస్ట్రియల్ ఓరియంటెడ్ సిలబస్ ఫ్రేమ్ చేసుకోవడానికి ఒక ట్వంటీ పర్సెంట్ చేసుకోవడానికి అటానమస్ కాలేజెస్కి అవకాశం ఉంటుంది. మేము జేఎన్టీయూ సిలబస్తో పాటుగా ఒక ట్వంటీ పర్సెంట్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఎగ్జామ్స్ ఇన్ టైంలో పెట్టుకోవడానికి, రిజల్ట్స్ ఇన్ టైంలో డిక్లేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదున్నా కూడా మళ్ళీ రిజల్ట్ డిక్లేర్ చేసే ముందు జేఎన్టీయూ యొక్క పర్మిషన్ తీసుకొని రిజల్ట్ డిక్లేర్ చేయాలి.